కృష్ణాజిల్లాలో పద్దెనిమిది వేల భాజపా సభ్యత్వాలు పూర్తి. ఈ నెలాఖరుకి లక్ష సభ్యత్వాలు రీచ్ అవుతాం అంటున్న భారతీయ జనతా పార్టీ నాయకులు. కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గంలోని Gudur, Kruthivennu, Pedana town and rural, Bantumilli మండలాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులతో భారీగా భాజపా సభ్యత్వాలు నమోదు చేస్తున్నామని, ఇప్పటికే పదకొండు వేల మందికి సభ్యత్వం అందిందని, మరో ఏడు వేల మందికి ఆఫ్ లైన్ సభ్యత్వం ఇచ్చామని, మొత్తం పద్దెనిమిది వేల సభ్యత్వాలు పూర్తి అయ్యాయి అని, ఈ నెలాఖరుకి లక్ష సభ్యత్వాలు పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కృష్ణాజిల్లా అధ్యక్షులు గుత్తి కొండ రాజాబాబు, రాష్ట్ర కార్యదర్శి సభ్యత్వ నమోదు కృష్ణాజిల్లా అధ్యక్షులు కాపర్తి, కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి పుప్పాల రాము, బీజేపీ కృష్ణాజిల్లా సీనియర్ నాయకులు కొఠారి మురళీధర్బాబు, భూసం భీమరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం భాగంగా ఈరోజు ఉదయం నుంచి కూడా పెడన కాన్స్టిట్యున్సీలో పర్యటన చేయడం జరిగింది. ఈ పర్యటనలో మా జిల్లా ఇన్ఛార్జ్ కపర్తి గారు, ఇక్కడ జనరల్ సెక్రటరీ ఉప్పాల రాము గారు, అలాగే సీనియర్ నాయకులు మురళి గారు అందరూ కూడా పాల్గొని సభ్యత్వాలు పంపిణీ చేయడం జరిగింది. ఉదయం కృష్ణవేణి మండలం, తర్వాత బంటుమిల్లి మండలం, తర్వాత పెడన, తర్వాత అదేవిధంగా గూడూరు మండలం సభ్యత్వం చేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వాలు ఈ నెల ఒకటో తారీఖున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించి ఆయన తీసుకోవడం జరిగింది. తర్వాత రెండో తారీఖున రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం రెండో తారీఖు సాయంకాలం నుంచి కూడా విరివిగా జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో ఆన్లైన్ సభ్యత్వాలు పదకొండు వేలు జరిగినాయి. అదేవిధంగా ఆఫ్లైన్ సభ్య సభ్యత్వాలు ఆరు వేలు జరిగినాయి. దాదాపు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు సభ్యత్వాలు మన కృష్ణా జిల్లాలో జరిగినాయి. ఈ నెల ఇరవై ఐదు తారీఖు వరకు ఆన్లైన్ సభ్యత్వాలు కంటిన్యూ అవుతాయి. అదే తర్వాత నెలలో కూడా క్రియ సభ్యత్వాలు కానీ ఇవి కూడా కంటిన్యూ అవుతాయి. పెద్ద ఎత్తున జనాలు నరేంద్ర మోడీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఆకర్షణలై మేము గ్రామాలు వెళ్ళినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించి వాలంటరీగా వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకుంటున్నారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా మాకు ఆశీర్వచనం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఇంకో నాలుగు పాటు అధికారంలో ఉండి నిజాయితీ అయిన పాలన అందిస్తామని చెప్పి భారతదేశం యొక్క అభివృద్ధికి ఆయన పడే తపన, నిజాయితీతో ఆయన చేసే పనుల గురించి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ధన్యవాదాలు.
నమస్కారాలు.
బీజేపీ బలం వికసిత్ భారత్ అనే నినాదంతో మరి దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రాథమిక సభ్యులు చేర్చుకునే కార్యక్రమం చురుగ్గా సాగుతుంది. అందులో భాగంగానే కృష్ణా జిల్లాలో కూడా మరి ఈ నెల ఇరవై రెండో తారీఖున శ్రీకారం చుట్టి చురుగ్గా సాగిస్తున్నాం. అన్ని వర్గాల ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తూ ఉంది. దానికి కారణం మన భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పరిపాలన పట్ల అన్ని వర్గాల్లో మంచి స్పందన కలిసి ఎదురొచ్చి ప్రాథమిక సభ్యులుగా చేరుతున్నారు. మరి భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కొనసాగించి మరి భారతీయ జనతా పార్టీ కుటుంబాన్ని విస్తరించడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగత బాధ్యతతో సమిష్టి కృషి చేస్తున్నారనే విషయం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సభ్యత్వ అభియాన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈరోజు పెడన నియోజకవర్గంలో విస్తృతంగా సభ్యత్వాన్ని నమోదు చేయడం జరిగింది. ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్య జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ శ్రీ రాజాబాబు గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి శ్రీ కబర్ది గారి సారథ్యంలో ఈరోజు మేమందరం కలిసి పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈరోజు గూడూరు మండలం కప్పలదొడ్డిలో కటారి మురళీ గారి సారథ్యంలో ఇక్కడ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కృష్ణా జిల్లాలో సారథ్యంలో భారతదేశం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నారు. వారందరికీ కూడా కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ భారత మాతాకి జై.